ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి కెఎస్ఎస్ సుబ్బారావు, ఉప ముఖ్య కార్యనిర్వహణాధికారి నిర్మల జ్యోతి, దెందులూరు జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం పాల్గొన్నారు.
ఇప్పుడే జెడ్పీటీసీ మేడం చెప్పారు, అది స్వాతంత్రం అనేది వాళ్ళు ఇవ్వలేదు, మనం తీసుకున్నామని. దానికి తీసుకోవడానికి.
సేతు హిమాచల సస్య శ్యామల జీవరాత్రికి జేజేలు, మాతకు జేజేలు.
మేడం గారు ఒకసారి ఒకసారి.
ఈ కార్యక్రమం చేసుకుంటున్న మన జడ్పీ సీఈఓ గారికి, డిప్యూటీ సీఈఓ గారికి, జడ్పీటీసీ గారికి, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మన దేశం కోసం పోరాడుతున్న పోరాడిన మహనీయులందరిలో గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. మనం మనం ఇంత చక్కగా ఇక్కడ ఎంత హ్యాపీగా మనం మన దేశంలో తిరగలుగుతున్నామంటే వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసిన వల్లనే మనం ఈ స్థాయిలో ఈ విధంగా ఉండగలిగాము. వాళ్ళని సంవత్సరం కూడా స్మరించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మరి నేను వచ్చిన ఈ కొద్ది కాలంలోనే కూడా మన జడ్పీ నుంచి మొత్తం కూడా మన జిల్లాలో మొత్తం యాభై ఆరు.
చే- జిల్లా పరిషత్లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి, అలాగే సీఈఓ గారికి, డిప్యూటీ సీఈఓ గారికి, అలాగే ప్రసాద్ అన్నకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఎంప్లాయీస్ అందరికీ కూడా, మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు దేశం